ఆయన ఎస్వి యూనివర్సిటీలో చదువుకుంటూ ఆ రోజు నేను చెప్పిన బయోటెక్నాలజీ చదువుకొని దాన్ని అమలు చేశాడు. ఈరోజు మీరు చూస్తే టెస్ట్ ట్యూబ్ బేబీ కింద ఒక పరిశోధన చేసి వంద కంట్రీస్ తిరిగి ఈరోజు దాంట్లో స్పెషలైజ్ చేసి ఒక నిపుణుడుగా తయారయ్యాడు ఈ Thomas గారు. ఇక్కడ మట్టిలో పుట్టిన మాణిక్యం ఈ Thomas డాక్టర్. ఒక ఎస్సీ కుటుంబం, నిరు నిరుపేద కుటుంబం, వీళ్ళని బాగా చదివిస్తే దానికి ఒక Thomas గా అందరూ తయారయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే నేను అడిగాను, Thomas గారు మీరు రండి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉండమంటే వచ్చాడు Thomas. ఈరోజు వచ్చినప్పటి నుంచి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు.
అదే గెలుపు ఓటమి అనేది మన చేతిలో లేదు, ప్రజలు నిర్ణయించాలి. నువ్వేదో అనుకుంటున్నావు నేను ఏదో చేస్తున్నా అది చేస్తున్నా అని చెప్పేసి. గెలుపు ఓటమి అనేది దేవుని దగ్గర ఉంది, ప్రజల దగ్గర ఉంది. ప్రజలే దేవుళ్ళు, వాళ్ళు ఓట్లు వేస్తేనే మీరు అందరూ కూడా కూర్చొని పనిచేస్తారు. సో కాబట్టి నేను ప్రజలు నమ్ముకొని వచ్చినాను, యూత్ని నమ్ముకొని వచ్చినాను. యూత్ అందరూ కూడా నా పక్కన ఉన్నారు. నేను వెయ్యి ఎకరాలు ఇండస్ట్రీ తీసుకురావడం ఖాయం. పిల్లలకి యాభై నుంచి యాభై వేల నుంచి ఒక లక్ష మందికి ఉద్యోగం ఇవ్వడం ఖాయం. ఈ పని చేయలేదంటే స్వస్తి చెప్పి చెన్నైకి వెళ్ళి హాస్పిటల్ చూసుకుంటా కానీ నీలాగా పనికి మాల పని చేసుకుని కాళ్ళ పైన పడిపోయిన అయ్యా నాకు మళ్ళా ఛాన్స్ ఇవ్వు నేను అడిగే ప్రసక్తే ఉండదని చెప్పేసి ఈ నారాయణ స్వామికి మళ్ళా చెప్తున్నా, ఇది చెప్తున్నా.